Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. హుస్నాబాద్ స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో కాంగ్రెస్ బీఆర్ఎస్లపై నిప్పులు చెరిగిన బండి సంజయ్. బండి సంజయ్ సమక్షంలో బీజేపీలో చేరిన పలువురు నేతలు. రాజకీయ గురువు చొక్కారావును ఓడించిన జగపతిరావు కొడుకునే వెంటేసుకుని తిరుగుతూ గురువుకే పంగనామాలు పెట్టిన మంత్రి తనపై ఆరోపణలు చేయడం విడ్డూరమన్నారు. తనపై పోటీ చేస్తే డిపాజిట్లు కూడా తెచ్చుకోలేని వ్యక్తి పొన్నం ప్రభాకర్ అని, అట్లాంటి వ్యక్తి తనపై వ్యక్తిగత దూషణలు చేయడం సిగ్గుచేటన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు బాధితుల పోరాటంలో తాను పాల్గొని బాధితులకు అడుగడుగునా అండగా నిలిచానని, ఆనాడు పొన్నం ప్రభాకర్ యాడ దాక్కున్నాడని ఎద్దేవా చేశారు. ఎన్నికల సమయంలో తప్ప బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ రావుకు చొక్కా నలగదు, చెమట పట్టదన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏనాడు ప్రజల కష్టాలను పట్టించుకోని వ్యక్తి తనపై విమర్శలు చేయడం ఏంటని ప్రశ్నించారు.
చెప్పడానికి మీ ఆరు గ్యారెంటీల్లో మోసం చేసిన వ్యక్తుల గుణపాఠం చెప్పాలంటే పదమూడో తారీఖు జరిగిన జరిగే ఎన్నికల్లో పువ్వు గుర్తు మీద ఓటేయండి. పువ్వు గుర్తు మీద ఓటేస్తేనే వాళ్లకు బుద్ధేస్తుంది. అమ్మా, నేను ఆరు గ్యారెంటీలు అమలు చేయలేదు కాబట్టి నాకు బుద్ధి చెప్పిర్రు కాబట్టి పక్కా అమలు చేస్తా అని చెప్పి కనీసం బుద్ధి వస్తే అమలు చేసే ప్రయత్నం చేస్తారు. అప్పటికి అమలు చేయకుంటే ఇవాళ మీకోసం కొట్లాడే బాధ్యత నాది. మీ హామీకి ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేసే బాధ్యత నాది. బిడ్డ, చుక్కలు చుక్కలు చూపడతాను ఏమో అనుకుంటున్నారు బిడ్డ. ఈ ఎన్నికలు కానీ ఈ ఎన్నికలు కానీ బండి సంజయ్ గురించి మీకు తెలుసు. బండి సంజయ్ తలుచుకుంటే ఏం చేస్తాడో తెలుసు. పక్కా ఒక్కొక్కరికి చుక్కలు చూపడతా ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి. ఆరు గ్యారెంటీలు అమలు చేయకుంటే ఈ హుస్నాబాద్ చౌరస్తానే ఈ హుస్నాబాద్ చౌరస్తానే కాంగ్రెస్ పార్టీలో నిలదీస్తా, కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తా, కాంగ్రెస్ పార్టీని ఈడ్చుకొస్తా. ఇవాళ ప్రజల సమక్షంలో వాళ్ళకు పక్కా గుణపాఠం చెప్పి తీరుతా. మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు వ్యతిరేకం కాదన్న, వాళ్ళు కూడా బాధపడుతున్నారు. వాళ్ళు కూడా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు. వాళ్ళు కూడా బండి సంజయ్ ఎంపీ కావాలని కోరుకుంటున్నారు. టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు వ్యతిరేకం కాదన్న, వాళ్ళు కూడా బండి సంజయ్ ఎంపీ కావాలని కోరుకుంటున్నారు. వాళ్ళు కూడా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు. మేము కార్యకర్తలకు వ్యతిరేకం కాదన్న, అబద్ధాలు చెప్పి ఓట్లు వేసుకొని ఇలా ప్రజలను మోసం చేసిన నాయకులకు మాత్రం పక్కా వ్యతిరేకం. ఎవడైతే మా నరేంద్ర మోడీ గారిని తిడతాడో, మా నరేంద్ర మోడీ గారిని హేళన చేస్తారో, నా రాముల వారిని హేళన చేస్తారో వాళ్ళను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వాళ్లకు వ్యతిరేకంగా పక్కా కొట్లాడతాం, పేద ప్రజలకు అండగా ఉంటాం. కాబట్టి దయచేసి ముగ్గురు అభ్యర్థులను బేరీజు వేసుకో. అప్పుడు ప్రచారాన్ని నమ్మకండి. వీడియో మార్పింగ్ చేసే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇవాళ నేను మాట్లాడినా రేపు పొద్దున ఏం చేస్తారంటే నా వీడియో మొత్తం మార్పింగ్ చేస్తారు. నేను అన్నది అన్నట్టు చూపెట్టే ప్రయత్నం చేస్తారు. నేను హుజూరాబాద్ లో ప్రెస్ మీటింగ్ పెట్టి రిజర్వేషన్ల అంశాన్ని మాట్లాడితే నా వీడియోని మొత్తం మార్పింగ్ చేసి ఉల్టా పల్టా పెట్టి ఈ హుస్నాబాద్ లో మొత్తం ప్రచారం చేస్తున్నారు. నేను అనని విషయాన్ని అన్నట్టుగా హుస్నాబాద్ ప్రాంతంలో ప్రచారం చేస్తున్నారు. కాబట్టి హుస్నాబాద్ ఓటర్ మహాశయులారా, నా తమ్ముళ్ళారా, నా అక్కలారా, తప్పుడు ప్రచారాలు చేసే కాంగ్రెస్ పార్టీని నమ్మకండి. ఒక్కసారి మోసపోయి ఆరు గ్యారెంటీలు చూసి ఓటేసిరు, మళ్ళా మోసపోకండి. మీకు ఆరు గ్యారెంటీల కోసం కొట్లాడే బాధ్యత నాది. మీరు బీజేపీకి ఓటేస్తేనే వాళ్ళకు బుద్ధి వచ్చి మీ ముందుకు వస్తారు తప్ప వాళ్ళు ఇచ్చే పైసలు తీసుకొని మోసపోకండి. పైసలు ఇచ్చి గెలిచే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సిందిగా మీ అందరికీ విని విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి మాకు స్వాగతం పలికిన హుస్నాబాద్ ప్రజలందరూ కూడా, హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ధైర్యంగా పోవచ్చు కదా, రెస్ట్ తీసుకోరు కదా. ఇప్పటి నుంచి మీరందరూ ఇంకా ఐదు రోజులన్నా, ఇంకా ఐదు రోజులు, ఇంకా ఐదు రోజులు జర మీ పనులన్నీ పక్క పెట్టురన్నా. మీ పనులన్నీ పట్టుకొని ఊరూరికి పోండి, ఇంటింటికి పోండి. ఒకటో నెంబర్ పోస్టల్ బ్యాలెట్ బ్యాలెట్లో బ్యాలెట్లో ఈవీఎంలో సీరియల్ నెంబర్ ఒకటి, తిరుపతి అనేది సీరియల్ నెంబర్ ఒకటి, సీరియల్ నెంబర్ ఒకటి. ఈ ఒకటో నెంబర్ మీద మీరు గట్టి కూర్చో, ఒక మిషన్ ఖరాబ్ అవుతుంది, మెల్ల కూతురు ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ చెప్తున్నారు. పక్కా ఓటు వేస్తారు కదా, వేస్తారు కదా, పక్కా ధైర్యంగా ఓటు కదా. మళ్ళీ వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు నమ్మరు కదా. గట్టి గొడిగా గట్టిగా చూడుదన్నా సంగతి చూడరు ఒక్కొక్కరు అంటారు. జై శ్రీరామ్, ధన్యవాదాలు అన్న. నువ్వు కోటీశ్వరులే, మీరు కాంగ్రెస్ వాళ్ళు కోటీశ్వరులే. ఇలా వంద కోట్లు ఖర్చు పెట్టి గెలవాలనుకుంటున్నారు అక్క వాళ్ళు. కానీ వంద కేసులు మీకోసం నేను వేసుకున్నా. వాళ్ళకి వాళ్ళు వంద కోట్లు ఖర్చు పెట్టి గెలిచి వెయ్యి కోట్లు సంపాదించాలనుకుంటున్నారు. నేను గెలిపించాక వంద కేసులు కాదు వెయ్యి కేసులు మేము మీకోసం వేసుకోవడానికి నేను సిద్ధమైన. వాళ్ళు గడీలకు వాళ్ళు గడీలకు వారసులక ఇద్దరు. నేను గడిపోటు బిడ్డనన్నా. ఇక ఇట్లంటే ఇట్లాంటి ఇక్కడ మంత్రి ఏమంటే తెలుసా, బండి సంజయ్ గిన్ని పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటాడు. బండి సంజయ్ బట్టలు వేసుకోవద్దు, బండి సంజయ్ బిడ్డలు బట్టలు వేసుకోవద్దు, బండి సంజయ్ బండి కొనుక్కోవద్దు, బండి సంజయ్ తిరగద్దు, బండి సంజయ్ ఎటు పోవద్దు, ఏది పెట్టినా కూడా బండి సంజయ్ పైసలు ఎక్కచ్చి అంటే బండి సంజయ్ పిచ్చపొలక తిరిగా నాక నేను నేను కూడా ఎంపీనే కదా, నేను కూడా ఎంపీనే కదా. ఇవాళ ఎట్లా పడితే అట్లా మాట్లాడి ఎట్లా ఏం చేస్తారు ఒక్కసారి వచ్చండి. నేను అంటున్నా మంత్రి గారు, నువ్వు హుస్నాబాద్లో ఓటు వేయించుకున్నావు, ఆరు గ్యారంటీలు పేరు చెప్పి వంద రోజుల హామీలు నెరవేరుస్తాను. ఇలా ఎంత హుస్నాబాద్లో ఎంతమంది ఎంతమంది మహిళల అకౌంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు వేస్తే వచ్చేప్పుడు వేసిర్రా అక్క ఎవరికైనా? రెండు వేల ఐదు వందల రూపాయలు వేసిర్రా? మీరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిర్రు కదా, మరి రెండు వేల ఐదు వందల రూపాయల అకౌంట్లో ఎందుకేలే? నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తారు. మొన్న ఊరికి పోయినా ఎల్కతుర్తి పోతే ముస్లిం వచ్చింది, బాబు నీ పేరు బండి సంజయ్ అంటే బండి సంజయ్ అన్నారు. నేను మీకు ఓటేక కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాను. ఎందుకు వేసినావు అంటే వీ తలపండు వాళ్ళగా నాలుగు వేల రూపాయలు నా అకౌంట్లో వేస్తున్నారు. ఈ రోజు రోజు టీవీ చూస్తానా, టీవీ చూస్తున్నా కళ్ళని కాయ కాస్తున్నాయి. ఎందుకు చూస్తున్నావు అంటే అన్ని చెప్తున్నాను, నాలుగు వేల రూపాయలు కూడా చెప్తలేదా? మాట్లాడుతుంటే అది పక్క పెట్టి బండి సంజయ్ తిట్టుడు, నేను ఏమనకుండా అన్నట్టు తయారు చేసుకున్నాడు. ఏది పడితే అది మాట్లాడు, బిచ్చగాడు అనడు, గుండుగాడు అనడు. వాళ్ళు ఏది పడితే అది మాట్లాడితే ఏం అర్థం చేసుకోవాలి చెప్పక? ఇవాళ ముఖ్యమంత్రి అంటున్నాడు, ఇవాళ గుండుగా అన్నట, గుండు అర్ధ గుండట. నేను ఏం చేయాలక్క, నా నెత్తి మీద బొచ్చు లేకుండా నేను ఏం చేయాలి చెప్పక? మరి విగ్గు పెట్టుకున్నా మరి చెప్పు. నేనన్నా రేవంత్ రెడ్డి అన్న, నీకు నా గుండు మీద నా బొచ్చు మీద నా శ్రద్ధ ఈ ఆరు గ్యారంటీల మీద ఎందుకు లేదే నేను అంటాను. ఆరు గ్యారంటీల మీద ఎందుకు లేదే? ఇవాళ నాకు గుర్తు పెట్టుకున్నాక మోడీ అనుకున్నా నా కమలం గుర్తు, అవునా కదా? ఇలా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు ఏం పెట్టుకుంటారు ముంగట? ఏం పెట్టుకున్నారు? గాడిద గుర్తు పెట్టుకుంటారు వాళ్ళు. మీరు బ్యాలెట్ల బ్యాలెట్ల కాంగ్రెస్ వాళ్ళ గుర్తు గాడిద గుడ్డు కావచ్చు. మరి ఆ బ్యాలెట్ బాక్స్ నాకు ఏవి ఈవీఎంలల్లా గాడిద గుడ్డు కనబడితేనే ఓటు గుర్తు, లేకుండా గుర్తు. ఏమి ఇచ్చినాక తెలంగాణకు గాడిద గుడ్డు ఇచ్చారు మనకు, ఆరు గ్యారెంటీలు లేకుండా ఇచ్చారు. ఇవాళ రైతులు ఆలోచించాలి. ఇక్కడ మంత్రి అంటున్నాడు రెట్టింపు రైతు ఆదాయాన్ని రెట్టింపు చేస్తాడు నరేంద్ర మోడీ చేసిండు అంటున్నాడు. ఒక్కసారి తెలుసుకో, రెండు వేల పద్నాలుగులో మద్దతు ధర పదమూడు వందల పది రూపాయలు. ఇవాళ మద్దతు ధర ఎంతన్నా? ఎంఎస్పి ఎంతన్నా? రెండు వేల రెండు వేల రెండు వందలు, అవునా కాదా? ఇంకా నాలుగు వందల డబ్బులు వచ్చట కాదా? ఇవాళ యూరియా బ్యాగ్ ఎంత మీకు? అసలు ధర యూరియా బ్యాగ్ ఎంత? మీకు వచ్చే రేట్ ఎంత? దాని మీద సబ్సిడీ ఎంతనో ఇక్కడ మంత్రి తెలుసుకోవాలి. ఇలా డిఏపి మీకు అసలు బ్యాగు రేట్ ఎంత, మీకు వచ్చేది ఎంత, దాని సబ్సిడీ ఎవరిస్తారో ఇక్కడ మంత్రి తెలుసుకోవాలి. ఇలా పొటాషియం మీకు వచ్చే అసలు బ్యాగ్ ఎంత, మీకు వచ్చే రేట్ ఎంత, దాని సబ్సిడీ ఎంతనో ఇక్కడున్న మంత్రి గారు తెలుసుకోవాలి. ఇలా ఒక్క ఎకరానికి నరేంద్ర మోడీ గారు ప్రతి ప్రభుత్వం రైతు కిసాన్ సమ్మాన్తో పాటు దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేల సబ్సిడీ రూపేణా మీకు సహాయం చేస్తున్న ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఇలా నరేంద్ర మోడీ గారు మళ్ళా గెలవకుంటే, నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి చేయకుంటే ఒక్కొక్క రైతు ఎకరానికి ఇరవై వేల రూపాయలు అదనంగా భారం పడుతుంది. కాంగ్రెస్ వాళ్ళు మొత్తం సబ్సిడీలు ఎత్తేస్తాడు, డిఏపి రేటు పెడుతుంది, ఇలా యూరియా రేటు పడుతుంది, పొటాషియం రేటు పడుతుంది. మీకు సబ్సిడీలు ఎవ్వరు ఇయ్యరన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోరు. రైతులు ఆలోచించాలి. కాబట్టి అక్క వాస్తవాలు ఆలోచించండి అక్క. ఇవాళ మీకోసం మేము కొట్లాడింది మేము, ఇలా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడింది మేము. ఇక్కడ వినోద్ రావు అంటే పోటీ చేస్తుండే వినోద్ రావు సార్, పాపం ఆయనకు హుస్నాబాద్ వాళ్ళు గుర్తురారు. ఆయన ఓడిపోయినాక కేసీఆర్ కుటుంబ సభ్యుడైనే, ఆయన కూడా మంత్రి హోదా తీసుకొచ్చుకున్నాడు. నా మీద ఓడిపోయింది ఆయన ఎనభై తొమ్మిది వేల ఓట్లతో ఓడగొట్టి మీరు. ఇక్కడున్న మంత్రికి అప్పుడు డిపాజిట్ రాలే, ఇక్కడ మంత్రికి అప్పుడు కూడా నా కరీంనగర్లో పోటీ చేస్తే డిపాజిట్ రాలే. మరి మీరు ఎట్లా గెలిపించారో నాకు అర్థం కాలేదు. ఇవాళ ఈ వినోద్ రావు అంటేనే వినోద్ రావు సార్ ఏం చేసిండంటే బండి సంజయ్ ఏం తీసుకొచ్చిండు ఏం చేసిండో మొత్తం లెక్క పత్రం చెప్పిన. నేనంటున్నా వినోద్ రావు సార్, నువ్వు కేసీఆర్ కుటుంబ సభ్యునివే కదా, మరి మా హుస్నాబాద్లో హుస్నాబాద్లో మా తమ్ముళ్లకు అన్నలకు నౌకరు ఇయ్యకుంటే మరి నువ్వు కేసీఆర్కి ఎందుకు లేఖ రాలేదే? కేసీఆర్ ఎందుకు అడగలేదే? మరి హుస్నాబాద్లో రైతుల విషయంలో కేసీఆర్ సార్కి ఎందుకు లేఖ రాలేదే? రాయాలా లేదా? ఇలా హుస్నాబాద్లో ప్రజలు ఎదుర్కొంటుంటే, ఇబ్బందులు ఎదుర్కొంటుంటే ఆయన లేఖ రాయడు, ఈ రోడ్డు గురించి లేఖ రాయడు. ఆయన కుటుంబంలో మాత్రం, కేసీఆర్ కుటుంబంలో మాత్రం అందరికీ ఉద్యోగాలు ఉంటాయి, మన తమ్ముళ్లకు ఉద్యోగాలు లేవు. హుస్నాబాద్లో డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను ఇయ్యలే, మరి డబుల్ బెడ్రూమ్లు ఎందుకు ఇస్తలే వస్తారని కేసీఆర్ని ఎప్పుడైనా అడిగిండు ఆయనే? ఎస్సీ ఎస్టీ బీసీల సమస్యల మీద ఎప్పుడైనా ఆయన కేసీఆర్ అడిగిండు ఆయనే? అగ్రవర్ణాల్లో పేదల రిజర్వేషన్ మీద ఎప్పుడైనా అడిగిండా ఆయనే? ఇలా రైతులు ఇబ్బంది పడతా ఎప్పుడైనా పోయి కేసీఆర్ అడిగిండా ఆయనే? అడిగిండా ఎప్పుడైనా? ఏం అడిగింది మరి? కేసీఆర్కు దగ్గరనే కదా, నువ్వు ఉద్ధరించింది ఏంది, నువ్వు వీకింది ఏంది, నువ్వు పొడిచింది అని చెప్పినాను. మూడు సంవత్సరాలు ఎవ్వరు కూడా పన్నెండు వేల కోట్ల రూపాయలు తీసుకురాలే. ఇలా నేను తీసుకొచ్చినా అయినా కూడా ఇద్దరు కలిసి నన్ను ఆడుకుంటారు, బదనాం బదనాం చేస్తున్నారు. దొంగ వీడియోలు సృష్టించి నేను అనని మాటలు అన్నట్టుగా అన్న మాటలు కానీ క్రియేట్ చేసి ఇలా ఏ విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారో ఈ హుస్నాబాద్ కేంద్రంగానే నా మీద వీడియో మార్ఫింగ్ చేస్తున్నారు. నేను ఏమనుకున్నా కూడా అన్నట్టు మీ అందరిని నమ్మించి హుస్నాబాద్ లో చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ హుస్నాబాద్ ప్రజలు పదమూడో తారీఖు నాడు ఇవాళ ఆరు గ్యారెంటీల విషయంలో కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది కాబట్టి రేపు భవిష్యత్తులో రేపు భవిష్యత్తులో మీ ఆరు గ్యారెంటీల కోసం కొట్లాడేది ఎవరు?
మీకోసం కొట్లాడేది ఎవరక్క? మీకోసం కొట్లాడేది ఎవరన్నా? నా బండి సంజయ్ కొట్లాడకుంటే, బండి సంజయ్ కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం చేయకుంటే, బండి సంజయ్ మీ ఆరు గ్యారెంటీల కోసం ప్రశ్నించకుంటే మీకు ఆరు గ్యారెంటీలు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అమలు చేయదు. అరే కేసీఆర్ నే గడీలు బద్దలు కొట్టి బయటికి తీసుకొచ్చిన వ్యక్తి బండి సంజయ్. కేసీఆర్ కి అన్నాడు కేసీఆర్, ఏక బండి సంజయ్ ఏంద్ర పోరడు వాడు, వానితో ఏమైతుంది, వాడిని పట్టించుకోకుర్రి, వాడిని ఇష్టపెట్టుర్రు అని చెప్పి ఇదే కేసీఆర్ విర్ర వీడు. నేను చెప్పినా, నేను కరీంనగర్ పార్లమెంటు బిడ్డను, నా లోపల పౌరుషం ఉంటది, నా లోపల ఆవేశం ఉంటది, నా లోపల ఆలోచన ఉంటది. బిడ్డ నేను గడీలకెళ్ళి బయటికి గుంజుకొస్తా. నువ్వు పేదోళ్ళ ఉసురు పోసుకుంటున్నావు, నువ్వు పేదోళ్ళ ఉసురు పోసుకుంటున్నావు. అరే హుస్నాబాద్ లో ఉన్న బికారిగాలు పేదోళ్ళు ఇంకా పేదోళ్ళు అవుతున్నారు, కానీ కేసీఆర్ కుటుంబం మాత్రం కోటీశ్వర్లు అవుతున్నారు. ఢిల్లీ పోయి లిక్కర్ దందా చేస్తున్నారు, ఇలా అమెరికా లండన్ పోయి పెట్టుబడి పెట్టేస్తున్నారు. ఇక్కడ రైతులకు పైసలు ఇవ్వమంటే కేసీఆర్ గురించి ఆ చేతులు రాలే. ఇలా పంజాబ్ పోయి పంజాబ్ పోయి ఐదు లక్షల చెక్ ఇచ్చాడు. నీ అయ్య జాగిరా, నీ తాత జాగిరా అని అడిగింది బండి సంజయ్.